దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ఈ యొక్క అనుదిన ప్రార్థనలో కూడి ఉన్న ప్రియ దేవుని బిడ్డలకు నా నిండు హృదయపూర్వక వందనాలు, ప్రత్యేక పుష్పములు తెలియపరుస్తున్నాను. సీయోను నుండి నా ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రాముఖ్యంగా ఈ సమయంలో చాలా మంది మనం ఈ సమయాన్ని ఆలోచన చేస్తూ ఉంటే, కొంతమంది ఫ్లైట్లో ప్రయాణం చేస్తూ ఉండొచ్చు, కొంతమంది రైల్లో ప్రయాణం చేస్తూ ఉండొచ్చు, కొంతమంది బస్సులు, కారులు, వాహనాల్లో వారికి కలిగిన స్థాయిలో వారు ప్రయాణం చేస్తూనే ఉంటూ ఉంటారు. అయితే దేవుడు ఎవరిని కాపాడుతాడు అంటే, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క ప్రేమ, లేకపోతే దేవుని యొక్క మంచి తలంపులు కలిగిన వారిని దేవుడు ఏ రీతిగా కాపాడుతాడన్నది పరిశుద్ధాత్ముడు కొద్ది నిమిషాలు మనతో ముచ్చటించబోతున్నాడు. కనుక శ్రేష్టమైనటువంటి దేవుని మాటలు శ్రద్ధగా ఆలకించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. కీర్తనలో మనం చూడగలిగినట్లయితే కీర్తనలు 145 కీర్తన, కీర్తనలు 145 కీర్తన 20వ వాక్యములో ఒక మంచి మాట అక్కడ మనకి కనబడుచు ఉన్నది.
యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ
యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును.
కాపాడును.
హల్లెలూయా. దేవుడంట తన్ను ప్రేమించు వారందరిని కూడా కాపాడువాడై ఉన్నాడు. ఆయన కునుకడు, నిద్రపోడు, ఆయన కాపాడువాడై ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కాపుదల పొందుకున్నటువంటి మనము దేవుని యొక్క ఉద్దేశమును నెరవేర్చే వారంగా ఉంటున్నామా లేదా అన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా ఈ కాపుదల, ఈ తోడు, ఈ నీడ మనం గమనిస్తా ఉంటే, ఒక షిప్ వెళ్తా ఉందనుకోండి, షిప్పును నడిపేటువంటి నాయకుడు తన యొక్క కుమారుడు ఆ షిప్పులో ఉన్నారు, చాలా మంది ఉంటూ ఉన్నారు. షిప్పు వెళుతూ ఉన్నప్పుడు కుమారుడికి తండ్రి నడుపుతున్నాడు కనుక, తండ్రి షిప్పును నడిపేవాడై ఉన్నాడు కనుక ఆ కుమారుడికి ఏ భయము ఉండదు, ఏ సమస్య ఉండదు, ఏ ఆలోచన కూడా ఉండదు. ఎందుకంటే తండ్రి యొక్క కుమారుడిగా తను ఉన్నాడు కనుక షిప్పుని క్షేమంగా నడిపిస్తున్నటువంటి ఆలోచన తను కలిగి ఉంటాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పాఠం మనం గమనించాల్సిందంటే, దేవుడు మనల్ని ఇంతవరకు కాచి కాపాడి ఉన్నాడు కనుకనే సజీవ లెక్కలో మనం ప్రభు సన్నిధిలో ప్రభు చెంత నిలిచి ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
కొంతమందిని మనం గమనిస్తూ ఉంటే ప్రభువుని ప్రార్థించే సందర్భంలో ప్రార్థించేవారుగా ఉండాలి, ప్రభువుని ఆరాధించే సందర్భంలో ఆరాధించేవారిగా ఉండాలి, ప్రభువుని మహిమపరిచేటువంటి సందర్భంలో మహిమపరిచేవారుగా, అది కుటుంబము కావచ్చు, కృతజ్ఞత కూడిక కావచ్చు, దేవుని సంఘము కావచ్చు, మరి ఏ ప్రాంతమైనా కానీ ప్రభువు ఏమి సెలవిచ్చాడంటే, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నామమున కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని దేవుడు సెలవిచ్చాడు. కనుక మనము నిత్యము ప్రభువుని ప్రార్థించడానికి, నిత్యము ప్రభువుని ఆరాధించడానికి మనం ఆలోచన చేయగలిగితే అట్టి వారిని దేవుడు కాపాడును గాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికి కూడా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. ఎవరి నుంచి అంటే అపవాది యొక్క కోరల నుంచి, అపవాది యొక్క తలంపుల నుంచి, అపవాది యొక్క కుయుక్తి నుంచి దేవుడు మనల్ని కాపాడుచున్నాడు. కనుకనే మనం ప్రభు సన్నిధిలో ఉండి దేవుని మాటలు ఆలకిస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యొక్క మాటలు, కొన్ని మాటలు ఎవరిని దేవుడు కాపాడుచున్నాడు అన్నది చూడగలిగితే, మొదటి మాట, దేవుడు విశ్వాసులను కాపాడుతాడండి. తన యందు నమ్మిక ఉంచి వారిని, తన యందు భయభక్తులు కలిగిన వారిని, తన యందు అమితమైనటువంటి భక్తి కలిగి ఉన్న వారిని తప్పకుండా దేవుడు కాపాడుతాడు. కీర్తనలు 31వ కీర్తన, కీర్తనలు 31వ కీర్తన 23వ వచనాన్ని చదువుకుందాం.
యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి.
యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి,
యెహోవా విశ్వాసులను కాపాడు.
యెహోవా విశ్వాసులను కాపాడును. హల్లెలూయా. ఎవరిని కాపాడుతాడు దేవుడు? విశ్వాసులను కాపాడుతాడు. విశ్వాసుల పక్షాన ఉంటాడు. విశ్వాసులకి ఏది కావాలో, విశ్వాసుల యొక్క ఆ విషయాల్లో గొప్ప ఉన్నతమైనటువంటి ఆలోచన దేవుడు తప్పకుండా కలిగి ఉంటాడు. ఆనాడు అబ్రహాము ఇస్సాకు యొక్క జీవితాల్లో మనం చూస్తూ ఉంటే ఆయన విశ్వాసము, అబ్రహాము గారి యొక్క విశ్వాసము, ఇస్సాకు గారి యొక్క విశ్వాసం దేవుడు కనపరిచి ఉన్నారు. అబ్రహాము గారికి దేవుడు ఒక టెస్ట్ పెట్టాడు. ఏమిటి ఆ టెస్ట్ అంటే, నువ్వు అమితంగా ప్రేమిస్తున్నటువంటి నీ కుమారుణ్ణి నాకు బలిగా ఇమ్మన్నప్పుడు అబ్రహాము వెనుకంజ వేయలేదండి. ఎప్పుడెప్పుడు పెందల కాడే తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు ప్రభు చెప్పిన కార్యము చేయాలనేటువంటి ఆలోచన, ఆ భక్తి, ఆ విశ్వాసము, ఆ డెడికేషను, ఆ నిర్ణయము తను కలిగి ఉన్నాడు కనుకనే దేవుని యొక్క పని జరిగించడానికి ఆలోచన కలిగి ఉన్నాడండి. ఈనాడు దేవుడు మనతో మాట్లాడుచున్నాడు సూటిగా. మనకు కలిగినటువంటి ఆస్తి కానీ, మనకు కలిగినటువంటి శరీర బలహీనత కానీ, మనకు కలిగినటువంటి ఇబ్బందులు కానీ, మనకున్నటువంటి బంధువులు కానీ, దేవుడు వేరే వేరే విషయాల్లో వారి ఆలోచనలు కాదు, నా నిర్ణయం, నా చిత్త ప్రకారం జీవించండి మీరని దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడినప్పుడు ఆ చిత్త ప్రకారం మనం ఉంటున్నామా? ఉండట్లేదే.
పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తున్నటువంటి మాట ఏంటంటే, మొదట మీరు నాకు ప్రాధాన్యత ఇవ్వగలిగితే నేను మీ పక్షాన అద్భుత కార్యాలు జరిగిస్తానని దేవుడు తెలియపరుస్తున్నాడు. కనుక మనం ఈ రీతిగా గమనించాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విశ్వాసం ఏమంటే, విషయం ఏమంటే, విశ్వాసములో మనం కొంచెము కూడా వెనుకంజ వేసేవారుగా మనం ఉండకూడదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో తెలియపరుస్తున్నాడు. ఏమంటున్నాడు? మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న ఈ కొండలని ఇక్కడ నుంచి అక్కడికి రా అంటే వచ్చే బలము, ఆ శక్తి నేను దయచేస్తానని తెలియపరిచాడండి. హల్లెలూయా. కనుక మనము కూడా విశ్వాసము కలిగి ఉండేవారంగా ఉండాలి, విశ్వాసపు యోధులుగా ఉండాలి, విశ్వాసపు వీరులుగా మనం ఉండగలిగితే దేవుడే మనల్ని కాపాడుతాడు. రెండో పాయింట్ మనం చూద్దాం. బీదలను కటాక్షించు వారిని కాపాడుతాడండి. కీర్తనలు 41వ కీర్తన. ఆపదలో ఉన్న వారిని, వేదనలో ఉన్న వారిని, శోధనలో ఉన్న వారిని మనం జ్ఞాపకము చేసుకొని వారి మీద మంచి ప్రేమ, దైవ సంబంధమైనటువంటి ప్రేమ మనం కలిగి ఉంటే తప్పకుండా దేవుడు వారిని కాపాడుతాడు. కీర్తన 41 మొదటి వచనం, రెండో వచనం చదువుకుందాం.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును. అంటే పేదవారిని, బీదల్ని వారి మీద మనం ప్రేమ కలిగి ఉండేవారుగా, జాలి కలిగి ఉండేవారుగా, మమకారము కలిగి ఉండేవారుగా మనం ఉంటే ఏమవుతాము? మనము ధన్యులుగా మార్చబడతాం. ధన్యుడు అనగా భాగ్యవంతుడు, దేవుని చిత్తములో జీవించేటువంటి వారుగా మనం ఉంటాం. ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును. సమస్యలు, ఇబ్బందులు కొన్ని సందర్భాల్లో మనం చూస్తా ఉంటే సడన్ గా అపజయాలు, సడన్ గా ప్రమాదాలు మనకు ఎదురవుతాయి. త్రుటిలో తప్పినట్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ మన దేవుడే మన పక్షాన ఉండి ఏదో ఒక రోజు మనం చేసినటువంటి ఆ గొప్ప కార్యమును బట్టి, లేకపోతే ఏదో ఒక రోజు మనం చేసినటువంటి ఆ గొప్ప ఆలోచన బట్టి దేవుడే మనల్ని కాపాడాడన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆపత్కాలం ముందు యెహోవా వారిని తప్పించును. ఇంకా చూద్దాం కింద,
యెహోవా వానిని కాపాడి బ్రతికించును.
యెహోవా వారిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును.
భూమి మీద వాడు ధన్యుడగును.
హల్లెలూయా.
హల్లెలూయా.
భూమి మీద ఏమవుతాడంట? ధన్యుడుగా ఉంటాడంట. కనుక ఇప్పుడు చెప్పండి, మీరు బీదల పట్ల మనం ప్రేమ కలిగి ఉండాలా లేదా? ఉండాలి. ఎవరు లేనటువంటి వారిని మనం ప్రేమించే వారిగా ఉండాలండి. దిక్కు లేని వారికి మనం ఒక దిక్కుగా ఉండేవారిగా ఉండాలి. ఎవరిని దూరపరిచేవారుగా, ఎవరిని అవమానపరిచేవారుగా, ఎవరిని హేళన చేసేవారుగా మనం ఉండకూడదు. అందుకని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది, బీదలను కటాక్షించు వారిని దేవుడు కాపాడుతాడంటండి. కనుక మన ఆలోచన ఏమై ఉండాలంటే, ప్రభు యొక్క ప్రేమ అడుగు జాడల్లో మనం నడవాలంటే మనలో తగ్గింపు కలిగి ఉండాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడో పాయింట్ మనం చదువుకుందాం. కీర్తనలు 97వ కీర్తన కీర్తనలు 97వ కీర్తన 10వ వచనం చదువుకుందాం.
యెహోవాను ప్రేమించువారులారా, చెడుతనమునకు అసహ్యించుకొనుడి.
యెహోవాను ప్రేమించే వారులారా, చెడుతనమును అసహ్యించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు.
తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా చదువుదాం.
భక్తి చేతుల ఆయన వారిని విడిపించును.
భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించుచున్నాడు. నీ మూడవ మాట ఏం తెలియపరుస్తుందంటే, తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతుల నుండి ఆయన వారిని విడిపించుచున్నాడండి. ఇప్పుడు మనం ఈ యొక్క కాపుదల, ఈ యొక్క దేవుని ప్రేమ మనం పొందుకోవాలంటే చెడుతనమును అసహించుకునే వారంగా మనము ఉండాలండి. యోబు భక్తుడు ఏమంటున్నాడు? ఆయన యథార్థవంతుడును నీతివంతుడును దేవుని యందు భయము భక్తి కలవాడుగా ఉంటూ చెడుతనమును విసర్జించిన వాడుగా ఉన్నాడు. అందుకనే దేవుడే స్వయంగా భూలోకమందంతటను యోబు వంటి భక్తుడు లేడని అపవాదితో తెలియపరుచున్నాడండి. కనుక మనలో ఏ చెడుతనం ఉందో అది మనకే తెలిసిద్ది. ఒకవేళ మాట కావచ్చు, ఒకవేళ చూపు కావచ్చు, ఒకవేళ హృదయ ఆలోచన కావచ్చు, ఏదైనా కానీ దేవునికి అయిష్టమైంది కనుక నీవు విడిచిపెట్టగలిగితే దేవుడు నిన్ను కాపాడుతాడు, నీ కుటుంబాన్ని కాపాడుతాడు. నీ ప్రార్థన ఆలకించి ఏదైతే ప్రభు యొద్ద మనవి చేసుకున్నావో ఆ మనవి దేవుడు నీ పక్షాన జరిగించును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచున్నాడండి. నిజమే, ఈనాడు చాలా మంది అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుడే వారిని కాపాడుచున్నారు. అద్భుతంగా వారికి ఉన్నటువంటి అనారోగ్య పరిస్థితులను దేవుడు స్వస్థపరుస్తున్నాడు. ఆశ్చర్యకరంగా తన యొక్క బిడ్డల యొక్క విషయాల్లో దేవుడు ఎంతో నూతనమైనటువంటి కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. గనక నా ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవాను ప్రేమించు వారులారా, దేవుణ్ణి ప్రేమించే వారి యొక్క జీవితంలో చెడుతనము ఉండదు. దేవుణ్ణి ప్రేమించే వారి జీవితంలో ఇతరులని అసహించుకునేటువంటి ఆలోచన కలిగి ఉండరు. కనుక ఈనాడు మనం ఏం చేయబడాలంటే, దేవుణ్ణి ప్రేమించేటువంటి అనుభవం మనం కలిగి ఉంటూ ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఉండే వారంగా మనము ఉండాలి. ఇతరుల పట్ల జాలి కలిగి ఉండే వారంగా మనము ఉండాలి. ఇతరులని తక్కువ చూపు చూసే వారంగా మనం ఉండటానికి వీలు లేదు. కనుక తన భక్తుల ప్రాణములు ఆయన కాపాడుచున్నాడు, భక్తిహీనుల చేతుల నుండి ఆయన వారిని విడిపించుచున్నాడండి. మనం భక్తి కలిగి ఉంటే కుదరదు, మన కుటుంబము కూడా భక్తి కలిగి ఉండాలి. మనం దేవుణ్ణి ఆరాధించేటువంటి స్థితి మనం మాత్రమే కాకుండా మన కుటుంబం అంతా ఆరాధించే వారంగా, మహిమపరిచే వారంగా, కొనియాడే వారంగా ఉండగలిగితే మనల్ని మన కుటుంబాన్ని దేవుడు కాపాడును గాక. హల్లెలూయా. అందుకని యెహోషువ గారు తెలియపరుస్తున్నాడు, నేను నా ఇంటి వారిని యెహోవాను సేవిస్తామని అంటున్నాడండి. ఈనాడు మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుణ్ణి సేవించేవారుగా, దేవుణ్ణి ఆరాధించేవారుగా, దేవుణ్ణి మహిమపరిచేవారుగా, దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటే వారిలో చెడుతనము ఉండనే ఉండదు, వారిలో అసహించుకోవటం ఏమీ ఉండదు. అందుకనే దేవుడు ఎవరిని కాపాడుతాడని బహుసూటిగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కనుక మనం దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉంటూ ఆయన అడుగు జాడల్లో నడిచేటువంటి అనుభవం మనం కలిగి ఉండాలి. నాలుగో మాట మనం చూడగలిగితే, దేవుడు తన్ను ప్రేమించి వారిని అందరినీ కాపాడుతాడు. కీర్తనలు 145వ కీర్తన కీర్తనలు 145వ కీర్తన 20 వచనం చదువుకుందాం. యెహోవా తన్ను ప్రేమించు వారినందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయనంటండి. ఈనాడు మనం దేవుణ్ణి ప్రేమించే వారంగా మనం ఉంటే మనల్ని దేవుడు తప్పకుండా కాపాడేవారే ఉన్నాడండి. మనకి ఎంతవరకు మనల్ని దేవుడు కాపాడుచున్నాడు కనుకనే మనం ఆరోగ్యంగా ఉన్నాం, మనం సజీవ లెక్కలో ఉన్నాం, మనం దేవుని యొక్క కృపను పొందుకుంటూ ఉన్నాం, దేవుని యొక్క మాటలు వింటూ ఉన్నాం, దేవుని యొక్క వారిగా మనం ఈ లోకంలో ఉంటూ ఉన్నాం కనుక దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కృప మనం నిత్యము పొందుకోవడానికి ఆలోచన కలిగి ఉండాలండి. ప్రాముఖ్యంగా దేవుడు తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడుతాడండి. ఈ ప్రేమ విషయంలో దేవుడు మొదట మనల్ని ప్రేమించాడు, కానీ మనం మొదట ఆయన్ని ప్రేమించలేదండి. అంత గొప్ప ప్రేమ దేవుడు కనపరుస్తున్నాడు. తన అద్వితీయ కుమారుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారిని ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక ఈ లోకానికి నరరూపిగా పంపించున్నాడు. ఆయన మరణించి పునరుద్ధానుడై ఉన్నాడు కనుక మనం కూడా దేవుని ప్రేమలో నిత్యము ఎదిగేటువంటి అనుభవం కలిగి ఉండాలి. చివరి మాట, ఐదో మాట మనం చూడగలిగినట్లయితే దేవుడు ఎవరిని కాపాడుతాడంటే ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడునంటున్నాడు. కీర్తనలు 121వ కీర్తన, కీర్తనలు 121వ కీర్తన 7వ వచనం చదువుకుందాం.
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును.
ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును.
ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును.
ఇది మొదలుకొని నిరంతరము నీ రాక పోకల యందు యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా. ఏ విషయాలు దేవుడు మనల్ని కాపాడుతాడు? ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడుతా ఉంటాడండి. కనుక దేవుని యొక్క కాపుదల పొందుకోవడానికి మనం ఆలోచన కలిగి ఉండాలి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు వారికి ఉన్నటువంటి ఐగుప్తు ప్రాంతం నుంచి కనాను ప్రాంతానికి వెళుతున్నప్పుడు దేవుడే వారిని కాపాడుతూ నడిపిస్తున్నాడు. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై దేవుడు వారిని నడిపిస్తున్నాడు. కనుక ఈనాడు మనము కూడా దేవునిచే కాపాడబడుచున్నామన్నది జ్ఞాపకం చేసుకొని, ఒకవేళ ఇక నుంచి ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచన కనుక కలిగి ఉంటే దాన్ని విడిచిపెట్టి, ఇదిగో ప్రభువా, నీ కృపలో జీవించేటువంటి అనుభవం నాకు దయచేయి, నీ ప్రేమను పొందుకునేటువంటి ఆలోచన దయచేయి. ఇదిగో నాలేమో ఏమైనా వ్యర్థమైనది ఆలోచన, చెడు తలంపులు, చెడు ఉద్దేశాలు, చెడు నీకు ఆయాసకరమైనది ఏమైనా ఉంటే నీవు దాని నుంచి తొలగించి నన్ను, నా కుటుంబాన్ని, నీ బిడ్డల్ని నీవు కాపాడుదేవని ప్రభువుని వేడుకొనగలిగితే అట్టి వారిని దేవుడు కాపాడును గాక. హల్లెలూయా. కనుక ఈ మాటల ప్రకారం మనం నిత్యము దేవుని యొక్క కాపుదల్లో ఉన్నామన్నది జ్ఞాపకం చేసుకొని దేవుని ఉన్నతమైనటువంటి ఆలోచన, తలంపులు, ఉద్దేశాలు, నిర్ణయాలు ప్రకారం జీవించే వారంగా మనం ఉంటూ ఆయన కాపుదల్లో దినదినము మనము నూతన పరచబడేటువంటి అట్టి కృప దేవుడు మనకి దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నింటినీ మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా గొప్ప దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ అనుదిన ప్రార్థన ద్వారా దేవుడు మిమ్మల్ని కాపాడును అని తెలియపరచావు తండ్రి. ఇదిగో ఎవరెవరిని ఏ స్థితిలో కాపాడుతారో బహుసూటిగా మీరు మాట్లాడి ఉన్నారు తండ్రి. ఇంతవరకు నాయన తండ్రి మమ్మల్ని మీరు కాపాడినందుకు మీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, అనారోగ్య సమస్యలో ఉన్న వారిని మీరు కాపాడండి ప్రభా. అప్పుల బాధలో ఉన్న వారిని మీరు కాపాడండి తండ్రి. ఇదిగో హృదయ వేదనలో కృంగుదలో ఉన్న వారిని మీరు లేవనెత్తండి ప్రభా. వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా ప్రభా, నీ యొక్క ప్రేమ కలిగి నేనైనా తండ్రి మేము నీ యొక్క కాపుదలలో ఎదుగుటకు కృప ఇచ్చమని ప్రార్థిస్తున్నాం. నిన్ను మహింపరిచి తద్వారా దీవించబట్ట కృప ఇచ్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఏ అపాయము నీ గుడారము సమీపించదనేటువంటి మాట మా కుటుంబానికి మీరు తెలియపరిచినందుకు స్తోత్రాలు. ఇదిగో నీ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డల యొక్క కుటుంబాలకు ఏ అపాయము రాకుండా మీరే వారిని కాపాడుదురు గాక. దేవుని ప్రేమలో, దేవుని కృపలో, దేవుని కాపుదల్లో నాయన తండ్రి మేము ఎదగాలనేటువంటి ఆ ఆలోచన నీ బిడ్డలకు మీరు దయ చేయుదురు గాక. నీ ఉన్నతమైనటువంటి ఆలోచన తలంపులు కలిగి నిన్నే ఆరాధించి నీ యందు విశ్వాసం ఉంచి నీ ఉన్నతమైనటువంటి ఆలోచనలో ఎదుగుటకు మీరు కృప దయచేయమని ప్రార్థిస్తూ, ఇదిగో ప్రభా, ప్రతి బిడ్డని మీరు కాచి కాపాడుచున్నందుకు మీకు స్తోత్రాలు తెలియపరుస్తున్నాము తండ్రి. ఇదిగో మంచి వారి మీదను చెడ్డ వారి మీదను నీ వర్షము కుమ్మరించబడుతుంది, అనగా మీ ప్రేమ చూపిస్తూ ఉన్నారు గనక. ఇదిగో ఒకవేళ నాయన తండ్రి నీ బిడ్డలనైనా ప్రభా నీ విషయమై వెనుకంజ కలిగి ఉంటే వారిని మీరు బలపరచండి, స్థిరపరచండి, కాపాడండి ప్రభా. ఇదిగో ఈ ప్రపంచం నీ బిడ్డలందరినీ మీరు కాచి కాపాడమని, మీ ఉన్నతమైనటువంటి కాపుదలని నీ బిడ్డలకు మీరు దయచేయమని మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును దేవుడు తోడై ఉండి, దేవుడు బిడ్డలందరినీ దేవుడు కాపాడి, వారందరి పక్షాన దేవుడు తోడుగా ఉండి దేవుడు వారిని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మిమ్మల్ని సమృద్ధిగా దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వకపు వందనాలు తెలియపరుస్తున్నాను. Thank you one and all.